మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. యూజీసీ నీట్ పరీక్ష రద్దు అంటూ 7వ పేజీలోని వార్త. సింగరేణిని ప్రైవేటీకరించాం, కేసీఆర్ అసత్య ప్రచారం చేశారు అంటూ వార్త వేసింది ఇక్కడ 12వ పేజీలోని వార్త. 60 బొగ్గు బ్లాకుల వేలం రేపే అంటూ 12వ పేజీలోని వార్త. జాబితాలో తెలంగాణలోని శ్రావణపల్లి కూడా హైదరాబాద్ లో నిర్వహణ ప్రారంభించనున్న కిషన్ రెడ్డి అంటూ వార్త వేసింది ఇక్కడ. విపత్తుల వేళ పంటల బీమా, ఈసారి అక్టోబర్లో బీమా చేసే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం. వానాకాలం సీజన్ ముగిసే సమయానికి ప్రీమియం చెల్లింపు, తగ్గనున్న ఆర్థిక భారం, 3 కేటగిరీలుగా టెండర్లకు నిర్ణయం, దిగుబడి తగ్గిన రైతులకు పరిహారం, ఉచితంగా పంటల బీమా, రాష్ట్ర సర్కారు పైనే 75% ప్రీమియం భారం, 25% కేంద్రం చెల్లింపు, ఫసల్ బీమా గడువు దాటితే కేంద్రం ప్రత్యేక అనుమతికి అవకాశం అంటూ వార్త వేసింది. మొత్తం మీద 11వ పేజీలోని వార్త ఇది. 10,000 మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు, మల్టీజోన్ 1లో 19 జిల్లాల వారికి అవకాశం, ఎస్జిటిలు, పండిట్లు, పీఈటీలకు ప్రమోషన్, నేటి నుంచి జోన్ 2లో ఎస్ఐల బదిలీలు అంటూ 11వ పేజీలోని వార్త ఇది కూడా. అక్టోబర్లో ఆర్ఆర్ఆర్ అంటూ 11వ పేజీలోని వార్త ఇది. నైపుణ్య అభివృద్ధి కేంద్రాలలో ప్రాధాన్యం రాష్ట్రానికి ఇవ్వాలని కిషన్ రెడ్డి పొన్నం విజ్ఞప్తి అంటూ 11వ పేజీలోని వార్త ఇది కూడా. కొత్త విద్యుత్ పాలసీ త్వరలో తీసుకొస్తాం, రాష్ట్రంలో మిగులు విద్యుత్ ఉంది, రెప్పపాటు కూడా కోతలు లేవు అంటూ 11వ పేజీలోని వార్త ఇది కూడా. 6,33,777 కోట్ల 2024-25 సంవత్సరానికి బ్యాంకర్ల రుణ ప్రణాళిక అంటూ వార్త వేసింది ఇక్కడ. వరి, జొన్న, పత్తి సహా 14 పంటలకు మద్దతు ధర పెంపు. మొత్తం మీద వరి, జొన్న, పత్తి సహా 14 రకాల పంటలకు మద్దతు ధర పెంపు అంటూ వార్త చేసింది ఇక్కడ. కేంద్ర కేబినెట్ తొలి సమావేశంలో నిర్ణయం, రూపాయలు 72,600 కోట్లతో మహారాష్ట్రలోని ధావన్లో అతిపెద్ద గ్రీన్ఫీల్డ్ పోస్టులు నిర్మాణానికి ఆమోదముద్ర. తీర ప్రాంత పవనశక్తి ప్రాజెక్టుల అమలుకు విజిఎస్ స్కీమ్ రూపాయలు 2,254 కోట్లతో ఫోరెన్సిక్స్ ఇన్ఫ్రా విస్తీర్ణకు ఓకే అంటూ 7వ పేజీలోని వార్త వేసింది ఇది.
ఏపీలో ప్రక్షాళన షురు అంటూ వార్త వేసింది 9వ పేజీలోని వార్త ఇది. కరీంనగర్ కు ప్రణమిల్లిన సంజయ్, కేంద్ర మంత్రి బండి సంజయ్ సాష్టాంగ ప్రణామం అంటూ 10వ పేజీలోని వార్త వేసింది ఇది. జీరో ఎందుకయ్యాం, లోక్సభ ఓటమిపై జూలైలో బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమీక్ష, త్వరలో జరగనున్న స్థానిక ఎన్నికల సంసిద్ధతపై చర్చ, పార్టీ సంస్థాగత మార్పులపై దృష్టి పెట్టే అవకాశం అంటూ వార్త వేసింది 10వ పేజీలోని వార్త. ఇక తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీగా ఖతమైపోయింది. మొత్తం మీద ఇక బీఆర్ఎస్ పార్టీకి మళ్ళా పూర్వ వైభవం రావడం అంటే కేవలం పట్టపగలు కలలుగన్నట్టే అంటూ తెలంగాణ ప్రజలు, మేధావులు, ఎనలిస్టులు అనుకుంటున్నారు. మహిళా హెడ్ కానిస్టేబుల్ పై ఎస్ఐ అత్యాచారం, కామాంధుడు కామాంధుడనే చెప్పుకోవాలి. డిపార్ట్మెంట్ లో తోటి ఉద్యోగిని తుపాకీతో బెదిరించి ఎస్ఐ, ఇలాంటి ఎస్ఐలు ఉండడం వల్లనే డిపార్ట్మెంట్ మొత్తానికి చెడ్డ పేరు వస్తున్నది. మొత్తం మీద ఇలాంటి వాళ్ళకు డిపార్ట్మెంట్ నుంచి తొలగి తీసి పడేసేయాలి. భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం పోలీస్ క్వార్టర్లో ఎస్ఐ భవానీ సేన్ గౌడ్ దారుణం, తుపాకీతో బెదిరించి లైంగిక దాడి ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి సీరియస్. సర్వీస్ నుంచి భవానీ సేన్ తొలగింపు, గతంలోనూ ఓ యువతి ఎస్ఐ వేధింపులు. ఇలాంటి దరిద్రులు ఉన్నవంటే డిపార్ట్మెంట్ మొత్తానికి చెడ్డ పేరు వస్తున్నది. ఇలాంటి వాళ్ళని ఫస్ట్ తీసి పడేసేయాలి. కన్నవాడే కడతేర్చాడు, 13 ఏళ్ల కూతురిపై కన్నేసిన తండ్రి, కోరిక తీర్చలేదనే ఉన్మాదం, జుట్టు పట్టుకొని కొట్టి తలపై మోది ఊపిరాడకుండా చేసి హత్య. మియాపూర్లో ఘోరం. 11 రోజుల తర్వాత కామాంధుడిలాగా కన్న కూతురిపైనే కన్నేసి చంపిండంటే ఈడెంత కన్న తండ్రి కాదు, కసాయోడు అని చెప్పాలి. మొత్తం మీద ఇలాంటి సైకో తండ్రులను కూడా కఠిన శిక్షలు వేయాలి వీళ్ళకి. మొత్తం మీద కన్న తండ్రిని చేసిండంటే వీడు సమాజంలో ఎవరిని వదులుతాడు వీడు? ఇలాంటి వాళ్లకు బయటకు రాకుండా జీవితం మొత్తం సచ్చేలాగా, లేదంటే ఇలాంటి వాళ్లకు వెంటనే ఉరి శిక్షలు అమలు చేయాలి ఇలాంటి వాళ్ళకి అని తెలంగాణ సమాజం అంటున్నది. శాంతియుత నిరసన తప్పు కాదు హైకోర్టు. ఉగ్రవాది నిజ్జర్కు కెనడా నివాళి అంటూ వార్త వేసింది 7వ పేజీలోని వార్త. ఢిల్లీకి వడదెబ్బ అంటూ 7వ పేజీలోని వార్త ఇది కూడా. నమస్తే తెలంగాణ పత్రిక చూద్దాం. కరెంటు లేదంటే కేసే, జర్నలిస్టు రేవతిపై పోలీసు కేసు నమోదు అంటూ వార్త వేసింది 2వ పేజీలోని వార్త. కోతులపై వితండవాదం అంటూ వార్త వేసింది ఇక్కడ. రెప్పపాటు కూడా కరెంటు కోతలేదు అంటూ 2వ పేజీలోని వార్త వేసింది ఇది.
రింగ్ మేకర్ ఎవరు? జూపల్లి వ్యాఖ్యపై రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ. కొత్త బ్రాండ్లు తెచ్చే కెపాసిటీ ఎవరికుందంటూ ఆరా అంటూ వార్త చేసింది మూడో పేజీలోని వార్త. తమిళనాడులో నాటు సారా తాగి 16 మంది మృత్యువాత, 70 మందికి పైగా అస్వస్థ. కలెక్టర్ ఎస్పీని సస్పెండ్ చేసిన సీఎం అంటూ మూడో పేజీలోని వార్త ఇది. యూజీఎస్సీ నీట్ పేపర్ లీక్ అంటూ ఎనిమిదో పేజీలోని వార్త ఇది. ఇందిరమ్మ ఇళ్లల్లో అవినీతి అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. అప్పులు తెస్తాం అభివృద్ధి చేస్తాం అంటూ మూడో పేజీలోని వార్త. హోరు అంటూ 14వ పేజీలోని వార్త. ఢిల్లీలో ఉక్కుపోతకు 50 మంది బలి అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. మంత్రి పదవి తీసుకోండి, పిసిసి చీఫ్ ఇవ్వండి అంటూ 10వ పేజీలోని వార్త. నేడు నిరుద్యోగుల మహాధరణ, బీఆర్ఎస్ మద్దతు అంటూ 12వ పేజీలోని వార్త. షెడ్యూల్ ప్రకారమే గ్రూప్స్ పరీక్షలు అంటూ 12వ పేజీలోని వార్త ఇది కూడా. కీచక ఎస్ఐ డిస్మిస్ అంటూ వార్త వేసింది 12వ పేజీలోని వార్త. ఉపాధ్యాయుల ప్రమోషన్లు నిరాటకం అంటూ 10వ పేజీ వార్త ఇది. వరికి మద్దతు రూపాయలు 117 పెంపు అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. మాకు మంచి బ్రాండ్లే కావాలి అంటూ మూడవ పేజీలోని వార్త ఇది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.